chiru agri tech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 12368 అండి. రబీలో నాట్లు వేసామండి. నీళ్ళల్లో తుఫాన్లో 3 రోజులు నీళ్ళల్లో ఉండింది ఫ్రెండ్స్. అయినా అన్ని వరి రకాలను తొక్కుంటా వచ్చిందండి. ఈ విధంగా వరి గుబురుగా చెరుకు తోట ఉన్నట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఏ రకము లేదండి. ఎందుకనంటే మేము అన్ని రకాలు తిరుగుతూ అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి. అయితే ఈ KNM 12368 ఎకరాకి రైతులు చూసి 5 పుట్లు 60 బస్తాలు దిగుబడి తగ్గదని చెప్తున్నారండి. ఇప్పుడు మీరు చూడండి ఫ్రెండ్స్, ఇది BPT 5204 అండి. మీరు చూస్తున్నది ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. రెండు ఒకేసారి నాటేసామండి. అదేవిధంగా ఈ KNM 12368 ఎన్నులు జొన్న కంకిలు ఉన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 31479 RNR, అదేవిధంగా చింట్లు, జైశ్రీరామ్ గోల్డ్, అదేవిధంగా చిట్టిపొట్టి, ఇటువంటి అతి సన్న వెరైటీలకి సూటబుల్గా ప్రతి ఒక్క రైతు రబీలో ఖరీఫ్లో వేసుకునవచ్చునండి. అయితే ఈడ గమ్మత్తైన విషయం ఏమిటంటే ఈ వడ్ల యొక్క క్వాలిటీ ఏ వడ్లకి ఉండదండి. అయితే ఇప్పటికీ ఈ KNM 12368 నాటి 90 రోజులు పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తుంది BPT 5204 పక్క పక్కనే ఉన్నాయండి. చూడండి డిఫరెన్స్ ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే 90 రోజులు పూర్తయిన ఈ KNM 12368కి మేము స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన అమిస్టార్ టాప్ 2 టైమ్స్ స్ప్రే చేశామండి. ఈరోజు మేము చేస్తున్నది గెలీలియో వే అండి. పికాక్సిస్ట్రోబిన్, ప్రాపికోంజోల్ ఈ రెండు టెక్నికల్ కలిసిన కెమికల్ స్ప్రే చేస్తున్నాము. ఇది ఎందుకనంటే విత్తనానికి సంబంధించింది కాబట్టి ఎటువంటి డిసీజు లేకుండా విత్తనం నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా 2 టైమ్స్ న్యూట్రియన్స్ ఇచ్చామండి. ఎందుకనంటే యాక్టివ్ సీడ్గా రావాలంటే కొన్ని కొన్ని గమ్మత్తైన ప్రొఫెషనల్ సీడ్స్ పిచికారీ చేస్తేనే యాక్టివ్ సీడ్గా తయారవుతుంది ఫ్రెండ్స్. అన్నీ మేము యూట్యూబుల్లో పూర్తిగా విశ్లేషణ ఇవ్వండి, కొంచెం వరకే ఇస్తామండి. ఎందుకనంటే సేమ్ మెథడ్ వ్యాపారస్తులు ఫాలో అవుతారని. ఇక్కడ మీరు గమనించాల్సింది KNM 12368 రబీలో 135 రోజులు పంట కాలం అండి. ఖరీఫ్లో 135 రోజులు పంట కాలం అండి. రెండు పంటలకి సేమ్ డ్యూరేషన్ అండి. ఇక్కడ మరొక విషయం గమనించినట్లయితే మేము ఈ KNM 12368కి 150 కేజీలు యూరియా 4 టైమ్స్ వేసామండి. అదేవిధంగా కాంప్లెక్స్ 100 కేజీలు 4 టైమ్స్ వేసామండి. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, KNM రకాలు ఒరిజినల్గా ఉన్నాయండి. రైతుకి ఒక విధంగా చెప్పాలంటే వరం లాంటిదేనండి. ఎందుకంటే తెగుళ్ళు లేవు, ఫెర్టిలైజర్ మోతాదు తగ్గుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, బియ్యం క్వాలిటీ, వడ్లు క్వాలిటీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. అయితే KNM 12368, KNM 7715, KNM 12510, KNM 1638 వీటిని క్రాస్ చేయాలంటే ఏ వరి వెరైటీలు క్రాస్ చేయవండి. రేటు విషయంలో, దిగుబడి విషయంలో, క్వాలిటీ విషయంలో, తెగులు విషయంలో అన్నిటిలో తెగుళ్ళు తక్కువగా ఉండి అన్ని విషయాల్లో నెంబర్ 1 ప్లేస్లో ప్రస్తుతం ఉన్నాయండి. Thank you, జై హింద్. అర్రు వంచిన తర్వాత మరొక వీడియో తీస్తామండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తుంది BPT, ఇటు సైడ్ ఉండేది KNM 12368 అండి. Thank you, జై హింద్.